ఉన్న తెలుగుదేశం సంవత్సరాల ప్రారంభించి గత ఐదు సంవత్సరాలు సైకో జగన్ రెడ్డి ఎన్ని విధాలుగా ఎన్ని కోట్లు అప్పులు చేసినా మన చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అనే పథకాలని మేనిఫెస్టోలో పెట్టి ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసినా, రాష్ట్రం దివాలా తీసినా ఎన్నో రకాలుగా ఆయన ప్రయత్నాలు చేసి సూపర్ సిక్స్లో ఉన్న ఒక్కొక్క పథకాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ రోజున రైతుకి ఆయన అన్నమాట ప్రకారం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మూడు దఫాల ఫస్ట్ దఫా ఏడు వేలు వేసినందుకు చంద్రబాబు గారికి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు సాఫ్ట్వేర్ రంగం వాళ్ళే ఆయన ఓన్ చేస్తున్నారు. నిజంగా నైన్టీ ఫోర్ నుంచి కూడా చంద్రబాబు గారు రైతు పక్షపాతి. మన ప్రాజెక్టులు కానీ మన కాలువలు కానీ అన్ని అభివృద్ధి చేశారంటే ఒక చంద్రబాబు గారితో జరిగింది. మెకనైజేషన్ స్కీమ్ తెచ్చింది చంద్రబాబు గారు. రైతు ఏ కష్టాల్లో ఉన్నా ఎప్పుడూ అండగా ఉండి రైతు పక్షపాతిగా ఉన్నారు. ఆ రకంగా ఆయన ఎప్పుడు రైతుకే ఇది చేశారు. అలాగే చాలా సుదీర్ఘ కాలం తర్వాత పామర్రు నియోజకవర్గంలో మన తెలుగుదేశం జెండా రెపరెపలాడించిన మన వర్ల కుమార్ రాజా గారు కూడా, ఆయన కూడా ఎప్పుడు ఒకటే చెబుతారు, నేను మీ సేవకుని, ఈ నియోజకవర్గానికి పెద్ద పాలేరు అని. అన్నట్టు ఊరికే మాటలు చెబుతారు, ఆయన చేతల్లో చూపిస్తున్న వ్యక్తి. ప్రతినిత్యం రైతే కష్టంలో ఉన్నాడు, ప్రజలే కష్టంలో ఉన్నాడు అనే విషయం గురించి ఆలోచించే తపన తప్ప ఆయనకు ఇంకో ధ్యాస లేదు. ఆయన్ని స్ఫూర్తిగా మేము ఎన్నో ఆలోచనలతో మార్చుకుని మేము కూడా ఆయన స్ఫూర్తి పొంది ఎన్నో రకాలుగా ముందుకెళ్తున్నాం. మన ఇలాంటి ఎమ్మెల్యే మన పామర్రు నియోజకవర్గానికి దొరకడం మన తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.